Welcome to Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాష్ట్రంలో ఎన్నికల పవనాలు చాలా గట్టిగా వీస్తున్నాయి. అలాగే అన్ని నియోజకవర్గాలకు సంబంధించిన రిపోర్ట్స్ వస్తున్నాయి. ముఖ్యంగా ప్రతి ఒక్కళ్ళ కాన్సన్ట్రేషన్ అంతా కూడా కడప జిల్లా మీదే ఉంది అనడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. సో మిగతా చోట్ల కూడా పోటీ అనేది ఉన్నా కడపలో ఉండేటువంటి పోటీ మాత్రం గత దశాబ్ద కాలంలో లేదు, దాదాపు ఒక నాలుగు దశాబ్ద కాలాల్లో ఎక్కడ ఎవరు చూసి ఉండకపోవచ్చు. అటువంటిది సొంత కుటుంబం నుంచి ఒక ముఖ్యమంత్రి కొడుకు కూతురు, అందులో మళ్ళీ కొడుకు ముఖ్యమంత్రి, కూతురు రాజకీయ జీవితం ఇప్పుడే ప్రారంభం అయ్యింది. వారెవరో కాదు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమారుడు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు, అలాగే కుమార్తె ys sharmila, ఇద్దరు కూడా ఆ జిల్లాల్లో పోటీ పడుతున్నారు. ఎందుకు అంటే కుటుంబ కలహాల నేపథ్యం కావచ్చు, ఆస్తుల పంపకం కావచ్చు, ఇతరత్రా ఉన్నటువంటి అంశాలు కావచ్చు, అలాగే మిగతా ఇవన్నీ చూస్తూనే ఉన్నాం. అలాగే అక్కడ పార్టీల పరంగా చూసినప్పుడు కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ అన్నట్టుగానే ఉంది తప్ప మిగతా పార్టీలు లేదు. సో ఓవరాల్గా అసలు కడప జిల్లాకి సంబంధించినటువంటిది ఎలా ఉంది, అలాగే పులివెందులకి సంబంధించి జగన్మోహన్ రెడ్డి సీట్ ఎలా ఉంది అన్నటువంటి విషయాల్ని ఇక్కడ చూస్తే కనుక kadapa mp సీటు ఈసారి ఎమ్మెల్యే సీట్ కూడా చాలా టఫ్గా ఉండబోతున్నాయి. సో దాదాపుగా kadapa mp సీట్ సెగ్మెంట్ మనం చూసినట్లయితే అక్కడ ఉన్నటువంటి జనాభాలో మైనారిటీలు ఎక్కువగా ఉన్నారు. మైనారిటీల ప్రభావం ఎక్కువగా ఉంటుంది. తర్వాత మిగతా వాళ్ళ ఇది ఉంటుంది. దాదాపు నాలుగు లక్షల నలభై వేల మంది మొత్తం కడప జిల్లాలో ముస్లిం ఓటర్లు ఉన్నారు. వాళ్ళ వాళ్ళు వాళ్ళు ఖచ్చితంగా ప్రభావితం చేయబోతున్నారు ఈ ఎలక్షన్స్ అనేది కూడా తెలుస్తోంది. అలాగే ఇక్కడ పోటీ ఎవరి మధ్య ఉంటుంది ఎంపీ సీటుకి సంబంధించి అనేది మనం చూసినప్పుడు YS Avinash Reddy versus Y S Sharmila మధ్యలోనే పోటీ ఉండబోతుంది. అలాగే మొత్తం అక్కడ ఉన్నటువంటి ప్రజలు కావచ్చు, కొంతమంది వైఎస్ఆర్సీపీ తరఫున ఖచ్చితంగా ఉంటారు, ఎందుకంటే వాళ్ళ సొంత ఏరియా కాబట్టి డెఫినెట్గా ఉంటారు. కానీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య కావచ్చు, అలాగే కడప జిల్లాకి జగన్మోహన్ రెడ్డి చేసిన అన్యాయం కావచ్చు, అలాగే ముస్లిం మైనారిటీలకు సంబంధించి వాస్తవాలు బయటకు వస్తుండడంతో ఈ ప్రభుత్వం ఏం చేసింది అనేది మొత్తం అంతా కూడా షర్మిల వైపే మొగ్గు చూపుతున్నారు అనేది తెలుస్తున్నటువంటి అంశం. అలాగే ఎవరైతే వివేకానంద రెడ్డి హత్య కేసు నిందితులుగా ఉన్నారో, నిందితులుగా ఉన్నటువంటి వైఎస్ అవినాష్ రెడ్డి కావచ్చు, అంటే వాళ్ళని ప్రలోభ వాళ్ళని పురుగులిపింది ఆయనే అన్నటువంటి దాంతో, at the same time Devireddy Shivashankar Reddy అనేటువంటి వ్యక్తి వైఎస్ అవినాష్ రెడ్డికి చాలా క్లోజ్గా ఉండేటువంటి వ్యక్తి ఇండిపెండెంట్గా కూడా అక్కడ పోటీ చేస్తున్నాడు. ఇది ఇంకొక షాక్ అని చెప్పుకోవచ్చు. అంటే ఈ ఇద్దరికి కాస్త బెనిఫిట్ అయ్యి షర్మిలకి మైనస్ అవ్వాలి అనేటువంటి ఒక కార్యాచరణ వాళ్ళు రూపొందిస్తున్నారు. ఇలా వైఎస్ అవినాష్ రెడ్డికి సంబంధించి ఉన్నటువంటి వాళ్ళు వివేకానంద రెడ్డి హత్య కేసులో నిందితులు కూడా ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్నారు. ఇక పులివెందుల దగ్గరకు వచ్చేసరికి పులివెందుల సీటుకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి కాస్త అవకాశాలు తక్కువగానే కనిపిస్తున్నాయి అంటున్నారు. అయితే ఇప్పటికైనా సరే అక్కడ జరిగినటువంటిది పూర్తి స్థాయిలో ఇంకా ఎస్టాబ్లిష్ చేస్తే ఒక ప్రయత్నంగా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఉన్నటువంటి బీటెక్ రవి గారు జగన్మోహన్ రెడ్డి మీద సంచలనాత్మక విజయం సాధించేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు అనేది ఇక్కడ చెప్తున్నారు. ఇక్కడ కూడా మైనారిటీలు ఖచ్చితంగా కీ రోల్ ప్లే చేస్తారు పులివెందులకు సంబంధించి కూడా అనేది చెప్తున్నటువంటి అంశం. అలాగే ఎవరున్నారు అనేది మనం చూసినప్పుడు ఎవరు అక్కడ కరెక్ట్గా చేస్తున్నారు, ఎవరి వల్ల అదంతా జరిగింది, అలాగే కుటుంబ నేపథ్యం, ఈ క్లాష్ ఏదైతే ఉందో వాటికి సంబంధించి రాజకీయంగా తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఇవి నిర్ణయాత్మకంగా అక్కడ ప్రధాన పాత్ర పోషించబోతున్నాయి అనేది తెలుస్తోంది. సో వైఎస్ అవినాష్ రెడ్డికి మైనార్టీల సపోర్ట్ లేదు, అలాగే అక్కడ ఉన్నటువంటి ప్రజల సపోర్ట్ కూడా లేదు. దాదాపుగా ఇంకా మాట్లాడితే బీజేపీ వాళ్ళు కూడా షర్మిలకే సపోర్ట్ ఇస్తున్నారు అన్నటువంటిది తెలుస్తున్నటువంటి ఒక అంశం. కడప జిల్లాలో మిగతా చూస్తున్నట్లయితే మిథున్ రెడ్డి వర్సెస్ ఇంకొక రెడ్డి గారికి ఎవరు గెలుస్తారు? సో మిథున్ రెడ్డి ఆల్రెడీ పనిచేశారు, కాస్త కాస్త కూస్తో పార్లమెంట్లో మాట్లాడారు అన్నటువంటిది ఉంది. అలాగే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి బ్యాక్గ్రౌండ్ ఎలాగో ఉండింది, సో దాంతో ఆయన గెలిచిపోతాడు ఈజీగా అనేటువంటిది చాలామందికి ఉన్నటువంటి. అయితే ప్రత్యర్థుల నుంచి కూడా సరైనటువంటి సమాధానం అలాగే వెళ్తుంది, వాళ్ళు కూడా ధీటుగానే ఉన్నారు. సో ఇద్దరిలో ఎవరు బెటర్ అనేటువంటి ఆప్షన్ తీసుకుంటే తప్ప ప్రజలు ఓటింగ్ సరళి ఎలా ఉంటుంది అనేది ఆ రోజు దాకా తెలియదు. ఇక అసెంబ్లీ సెగ్మెంట్ దగ్గరకు వచ్చేసరికి దాదాపు ఏడు సెగ్మెంట్లో ఈసారి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమి మూడు నుంచి నాలుగు సీట్ల వరకు కడప జిల్లాలో గెలిచేటువంటి అవకాశం ఉంది. అలాగే కడప సీట్, కడప ఎమ్మెల్యే సీట్ని ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ కూటమి అభ్యర్థిగా ఉన్నటువంటి రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గెలిచేటువంటి అవకాశం ఉంది, ఆవిడకే సపోర్ట్గా కూడా ఉంది. అలాగే సేమ్ kadapa mp సెగ్మెంట్లో ఏ విధంగా అయితే మైనార్టీల సపోర్ట్ ఉందో కడప అసెంబ్లీ సీటుకు కూడా ఆవిడకే మైనార్టీల సపోర్ట్ అనేది ఉంది. అలాగే ఆవిడ ప్రచారంలో కూడా చాలా అగ్రెసివ్గా ముందుకు వెళ్తున్నారు. ప్రత్యేకంగా మైనార్టీలకు సంబంధించి అంటే రేపొద్దున ప్రభుత్వంలోకి వస్తే మేము ఏం చేస్తాము, ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి పథకాలు అందరితో పాటుగా మీకు కూడా ఇస్తారు అన్నటువంటిది కాకుండా ప్రత్యేకంగా మైనారిటీలకి నేను ఎటువంటి అవకాశాలు ఇక్కడ కల్పిస్తాను, వాళ్ళ సంక్షేమానికి, వాళ్ళ అభివృద్ధికి, వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఎటువంటి భరోసాని ఇస్తాను అని చెప్పి ఇప్పటికే పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ ద్వారా ఆవిడ ఏం చేద్దాం అనుకుంటుంది ప్రతి ఒక్క కుటుంబానికి చేరవేసింది. అలాగే ప్రతిరోజు కూడా డోర్ టు డోర్ ప్రచారం కూడా ఆవిడ చేసుకుంటూ వెళ్తున్నారు. కడపలో ఈసారి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీకి కాస్త భంగపాటు తప్పదు. ఇప్పటిదాకా మా కంచుకోట, మేమే ఇక్కడ నిలబడేది, మేమే మొత్తం అంతా చేసేది అనుకునేటువంటి జగన్మోహన్ రెడ్డి కూడా బీటెక్ రవి లాంటి వాళ్ళు, అలాగే మిగతా వాళ్ళ సపోర్ట్ అంతా కూడా పెట్టుకొని ఇంకాస్త అగ్రెసివ్గా వెళ్ళినట్లయితే జగన్మోహన్ రెడ్డికి కూడా ఓటమి తప్పదు అనేటువంటి అంశం ఇక్కడ తెలుస్తుంది.
సో పులివెందులకు సంబంధించి మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే బస్ స్టాండ్ కట్టడానికి నాలుగున్నరేళ్లు పట్టింది. రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు కూడా బస్ స్టాప్ ఏదో చిన్నది కట్టారు తప్ప అంత ఉపయోగంగా లేదు. ఈయన వచ్చిన తర్వాత దాన్ని ఏదో ప్యాలెస్లా కడతాను అది ఇది అని చెప్పి విమానాశ్రయం మోడల్ని చూపించి ఆ తర్వాత ఏదో మొత్తానికి కానిచ్చారు. అది కట్టడానికే నాలుగున్నరేళ్ళు పట్టింది ఆయనకి. ఓపెనింగ్కి ఇంకో రెండు రెండు నెలలు పట్టింది. ఆ తర్వాత పరిస్థితి చూస్తే రాష్ట్రంలో ఇంకెక్కడ ఏం కట్టింది చేసింది లేదు. ఆయన తాడేపల్లి ప్యాలెస్ కాకుండా ఇంకో ప్యాలెస్ విశాఖలో కట్టించుకున్నారు తప్ప. సో పులివెందుల ప్రజలు కూడా కాస్త మార్పు కోరే అవకాశం కనిపిస్తోంది ఒకవేళ బీటెక్ రవి ఇంకా అగ్రెసివ్గా వెళ్ళినట్లయితే. అలాగే కాంగ్రెస్ అభ్యర్థులు కూడా చాలా పోటాపోటీగా వెళ్తున్నారు. షర్మిల కూడా పులివెందుల్లో ప్రచారం చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కాంగ్రెస్ అభ్యర్థికి మద్దతుగా. సో ఇదే జరిగితే సంచలనం అయితే ఈసారి తప్పదు అనేది కడప జిల్లాలో తెలుస్తున్నటువంటి అంశం. సో ఇవి కాకుండా మిగతా ఉన్నటువంటి కేసులకు సంబంధించి కావచ్చు, ఇతరత్ర మిగతా ఎమ్మెల్యే అభ్యర్థుల పనితీరు కావచ్చు, ఇవన్నీ కూడా ఈసారి కీ ఫ్యాక్టర్స్ కాబోతున్నాయి. మొత్తానికి కడపలో ఈసారి రాజకీయంగా సంచలనమే నమోదు కాబోతోంది. ఇది కడప జిల్లాకు సంబంధించినటువంటి టోటల్ ఓవర్ వ్యూ. సో మీరేమనుకుంటున్నారు అనేది అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి Icon News. నేను మీ పవన్ కృష్ణమూర్తి.